టాలీవుడ్ ఇండస్ట్రీలో తమ సినిమాలో ఫలానా హీరోయిన్ కావాలని గతంలో హీరోల రెఫరెన్స్ ఎక్కువగా ఉండేది. కాలక్రమేణా డేట్స్ కారణంగా heroine selection directors and producers choice అయింది. ఎన్టీఆర్ బ్యానర్పై కళ్యాణ్ రామ్ నిర్మాతగా, ఎన్టీఆర్ హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కబోతున్న సినిమాలో Rashi Khanna ఒక హీరోయిన్గా సెలెక్ట్ అయిందని సమాచారం. అయితే ఇనీషియల్గా మెగా కాంపౌండ్లో అడుగుపెట్టచ్చు, చెర్రీ సుకుమార్ సినిమాలో సెకండ్ హీరోయిన్ ఛాన్స్ కొట్టేసి అనుకుంది Rashi Khanna. కానీ రామ్ చరణ్ రాశి ఖన్నాని వద్దనడంతో చిత్ర యూనిట్ ఆ దిశగా ప్రయత్నాలు ఆపేసిందట. అయితే హీరో ఎన్టీఆర్ రిక్వెస్ట్ కారణంగానే రాశిని హీరోయిన్గా జూనియర్ సినిమాలో తీసుకున్నట్టు సమాచారం ఉంది. రకుల్తో పాటు ఇండస్ట్రీలోకి రంగప్రవేశం చేసిన సరైన బ్రేక్ దొరకని రాశి రవితేజ, గోపీచంద్ లాంటి హీరోలతో సినిమాలు చేసింది. కానీ ఇప్పుడు ఎన్టీఆర్తో నటించే అవకాశం అంటే గోల్డెన్ ఛాన్సే అంటున్నారు సినీజనం. అయితే బాబు ఇష్ట ప్రకారం కాదట. ఎన్టీఆర్ బ్యానర్పై నిర్మాత కళ్యాణ్ రామ్ జిల్ సినిమాని నిర్మించాడు. అయితే అందులో రాశి పర్ఫార్మెన్స్ నచ్చి హీరోయిన్గా సెలెక్ట్ చేశారని, గతంలో కళ్యాణ్తో కలిసి పటాస్లో నటించాల్సి ఉండగా డేట్స్ కుదరక నటించలేకపోయిందని తెలిసింది. సో ఎన్టీఆర్ చాయిసే అయినా నిర్మాత చాయిస్ కూడా కావడం గమనార్హం.